Everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. టుడే వీడియో ఏంటనుకుంటున్నారా? ప్రోగ్రెస్ రిపోర్ట్. ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఏముంటుంది అనుకోకండి, మన రిజల్ట్స్ మొత్తం అందులోనే ఉంటాయి కదా. మనము ఏం మన ఏమేమి తప్పులు చేసాము ఏంటి అసలుకి అన్ని రివెంజ్ మొత్తం ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ని చూడగానే మన మేడం మన మీద ఉన్న రివెంజ్ మొత్తం తీర్చుకుంటుంది. సో అలా మనం చిన్నప్పుడు మన రిజల్ట్ ఎలా ఉండేది, మన మేడం మనల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు, మన మార్క్స్ చూడగానే మనకి ఏ విధంగా షివరింగ్ అయ్యేది, ఒకసారి ఆ స్వీట్ మెమరీస్ అనేటివి ఒకసారి గుర్తు చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించి తలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నప్పుడు మనకి మోస్ట్ టెర్రబుల్ మూమెంట్ ఏంటంటే మన క్లాస్ టీచర్ వచ్చి ఎగ్జామ్స్ తర్వాత ఆ పేపర్స్ are ప్రోగ్రెస్ కార్డ్స్ ఇస్తున్నప్పుడు పేపర్స్ ప్రోగ్రెస్ పట్టుకుని వస్తున్న మేడం చూడగానే మన సగం గుండె జారిపోయింది. అంత టెన్షన్గా ఫీల్ అయ్యేవాళ్ళం. అదే బాయ్స్ ఫీలింగ్ అయితే ఎలా ఉండేదంటే, వాళ్ళు విండోస్ పక్కన కూర్చుంటారు కాబట్టి విండోస్ నుంచి బయటికి దూకేద్దాము అన్నట్లు ఫీల్ అయ్యేవాళ్ళు. ఇక మేడం అలా కూర్చొని ఒక్కొక్క పేపర్ని బయటకు తీస్తూ, అంటే మన నేమ్ లేదా రోల్ నెంబర్ పిలిచి పేపర్స్ ఇస్తున్నప్పుడు అప్పుడు ఉండేది అసలు అసలైన టెన్షను. ఎలా ఉండేదంటే, దేవుడా దేవుడా నా పేపర్ ఇప్పుడే రావద్దు, లాస్ట్లో రావాలి అని అనుకునే వాళ్ళం. ఎందుకంటే వాళ్ళందరినీ మేడమ్స్ అందరినీ కొట్టి కొట్టి ఉంటారు కదా, పాపం లాస్ట్లో వచ్చేవరకు మేడమ్స్ అలసిపోయి ఉంటారులే, నా పేపర్ లాస్ట్లో నన్ను ఎక్కువ కొట్టాలని ఫీల్ అయిపోయే వాళ్ళం. అందుకోసం దేవుడా నా పేపర్ లాస్ట్లో రావాలి అనుకునే వాళ్ళం. ఒకవేళ మార్క్స్ తక్కువ వస్తే అందు అప్పుడు మేడం ఏమైనా క్లాస్ పీ పీకేదంటే, అందుకే క్లాస్ చెప్పేటప్పుడు ముచ్చట్లు, ఆడోళ్ళకైతే బాగా ముచ్చట్లు ఉంటాయి, ఆడోళ్ళు అయితే బాగా ముచ్చట్లు పెడతారు. అందుకే అంటారు కదా రెండు కొవ్వు ఏమంటారు, నాకు ఆ సామెత రాదులే కానీ ఇంకా ఆడోళ్ళు ఉంటే ఖచ్చితంగా ముచ్చట్లు వస్తాయి కాబట్టి ఇంకా ఆడోళ్ళకి ఏమైనా పొద్దాకులు ముచ్చట్లు ఏం ముచ్చట్లు ఉంటాయి ఏమో తెలియదు కానీ ఊరికే ముచ్చట్లు పెడుతూనే ఉంటారని మేడమ్స్ క్లాస్ పీకేవాళ్ళు. ఇక అబ్బాయిలు చేసే అల్లరి మామూలుగా ఉంటుందా, ఉంటుంది కదా. ఇట్లా ఒకరి మార్క్స్ తక్కువ అయితే మేడం పిలిచి, అందుకే క్లాస్ చెప్పేటప్పుడు క్లాస్ వినాలి ముచ్చట్లు పెట్టకుండా అంటూ క్లాస్ పీకుతూ పక్కన ఉన్న స్కేల్ని తీసుకొని కొట్టేవాళ్ళు. అలా జరిగేది. ఇంకా అబ్బాయిలు అయితే ఏం చేసేవారంటే, మన అమ్మాయిలకి అంత తెలివి ఉండదుగా, అబ్బాయిలు అయితే ఏం చేస్తారంటే మన హ్యాండ్స్కి ఎక్కువ పెద్దగా బాగా దెబ్బ తగిలిద్దేమో అనుకొని అబ్బాయిలు అయితే మన హెడ్ మీద ఉన్న ఆయిల్ని తీసి హ్యాండ్స్కి పూసుకొని ఇక మేడం ముందు నిల్చునేవాళ్ళు. వాళ్ళు ఇక మేడమ్స్ కొట్టక ముందే వీళ్ళు ఇక హ్యాండ్స్ని వెనక్కి తీసుకుని ఇక డ్యాన్సులు చేయడం స్టార్ట్ చేసేవాళ్ళు. అలా ఉండేది. భలే అనిపిస్తాయి అవి మేము తలుచుకుంటే ఆ మెమరీస్ అన్నిటినీ.
ఇంకా అసలైన బాధ ఎప్పుడు ఉంటుందంటే మనకి మనకి ఎక్కువ దెబ్బలు తగిలి మన ఫ్రెండ్కి దెబ్బ తక్కువ దెబ్బలు తగిలితే అది ఇంకో పెద్ద బాధ. అలా ఉండేది. మళ్ళీ ఈ డిస్ట్రిబ్యూషన్ మొత్తం, ఈ ప్రోగ్రెస్ కార్డ్స్ లేదా పేపర్స్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం అయిపోయాక మన క్లాస్లో ఎవరికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని చూసుకోవడం. ఇంకా first rank, second rank, third rank వచ్చిన వాళ్ళకి క్లాప్స్ కొట్టించడం ఇలా ఉండేది. ఇంకా అసలైన టార్చర్ ఎప్పుడు ఉంటుందంటే మన ఎగ్జామ్ పేపర్స్లో సైన్ చేయమంటారు లేదా ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సైన్ చేయమన్నప్పుడు మన ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ సైన్ చేయించమంటారు కదా, అసలు తతంగం అప్పుడే ఉంటుంది అనమాట. మన ప్రోగ్రెస్ కార్డ్ని తీసుకెళ్ళి నాన్న సైన్ చేయన్నప్పుడు ఇంకా మనం ఆ అయ్య చేసిన ఘనకార్యాల లిస్టు మొత్తం పెద్ద లిస్టు చదువుతాడు మన నాన్న. ఏం చేస్తాం, తప్పదు కదా. ఇక బోనస్గా రెండు దెబ్బలు, ఇక తిట్లు తిన్న కొట్టించుకొని ఇక సైన్ పెడతారు. ఇంకా మళ్ళీ ఎట్లాగో పేపర్స్ మీద కూడా సైన్ పెట్టాలి ప్రోగ్రెస్. ఈసారి ఎట్లా అబ్బా నానొద్దు, ఇక అమ్మతోటైనా బ్రతిమలాడుకు అమ్మతో పెట్టించుకోవాలనుకునే వాళ్ళం ఆ దెబ్బలు తట్టుకోలేక. ఇంకా మహాముదురులు అయితే ఏం చేస్తారంటే అబ్బాయిలు అయితే వాళ్ళే సైన్ పెట్టుకొని వచ్చేవాళ్ళు, అంత మహాముదులు ఉండేటోళ్ళు అన్నమాట. అలా జరిగేది. మా అమ్మో మా స్కూల్లో పాపం మా స్కూల్లో మా సార్ మా ప్రిన్సిపల్ సార్ బాగా కొట్టేటోడు అనమాట. అంటే మా జనరేషన్ అప్పుడు అలా ఉండేది, ఇప్పుడు జనరేషన్ చేంజ్ వచ్చింది కాబట్టి పిల్లల్ని ఎవరు టార్చర్ చేసి ఎవరు స్కూల్ కూడా రారు కాబట్టి ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇప్పుడు మా స్కూల్ మొత్తం చేంజ్ అయిపోయింది. మా స్కూల్లో ఎలా ఉండేదంటే టెన్త్ క్లాస్లో పాపం టెన్త్ క్లాస్ రాగానే ఆ దెబ్బలకి భయపడే స్కూల్లో సగం మంది వెళ్ళిపోయేవాళ్ళు. ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా ఉండేదన్నమాట మా స్కూల్ ఎడ్యుకేషన్ పరంగా అన్నిటి స్ట్రిక్ట్ అనమాట. చదువుకోవాలి, చదువు చదువు చదువు. అందుకే డివిజన్ ఫస్ట్లో వచ్చేది. మా స్కూల్లో ఎప్పుడైనా three numbers minimum three numbers Basara triple I T seat వచ్చేదన్నమాట. అంత స్ట్రిక్ట్గా ఉండే, అంత ఎడ్యుకేషన్ ఉండేది. దెబ్బలకు భయపడే పాపం చాలామంది టీసీ తీసుకుని వెళ్ళిపోయారు. అంటే సే నైన్త్ క్లాస్ వరకు ఆ స్కూల్లో ఉండేది. టెన్త్ క్లాస్ అంటే ఇంకా ఎక్కువ రుబ్బుతారు కదా, ఎక్కువ రాగుతారు కాబట్టి టెన్త్ క్లాస్ రాగా టీసీ తీసుకుని వెళ్ళిపోయారు. ఆ సార్ దెబ్బలకు భయపడి ఏం చేస్తారంటే ఇలాంటి డస్టర్ ఉంటాయి కదా, ఆ డస్టర్ తోటి వెనకాల మట్టల మీద ఇలా కొట్టేవాళ్ళు. ఆ భయ దెబ్బలకి భయపడి సగం మంది పోయి అలా ఉండేది. కానీ ఇప్పుడైతే అలా లేదు, ఇప్పుడు మా స్కూల్ చాలా బెటర్ అనమాట. ఇప్పుడు అంటే జనరేషన్ చేంజ్ వచ్చినప్పుడు మనం ఎప్పుడు అప్పలాగా ఉంటే ఎవరు పిల్లలు స్కూల్కి రారు కదా. సో ఇప్పుడు మారిపోయింది. మా అప్పుడు అలా ఉండేది. అవన్నీ తలుచుకుంటే భలే అనిపిస్తుంది అసలుకి. ఈ అమ్మ ఇప్పుడు ఎలా ఉంది ఆ ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్స్ మార్క్స్ అవి కాదు, మనం చదువుకోండి అర్రే మళ్ళీ ఇది టార్చర్ ఏంట్రా అనిపిస్తుంది. మన పిల్లలకి మనం చెప్పుకొని ఆ మార్క్స్ వస్తే మళ్ళీ నేనే చదువుకుంటు మళ్ళీ చదువుకుంటున్నాం రా అనే ఫీలింగ్ వస్తుంది. ఒకప్పుడు మన పేరెంట్స్ అంతా చదివించకపోయినా మనం మనం చదువుకొని మనం మనం ఉండేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు. ఏ ఎయిత్ క్లాస్ అయినా నైన్త్ క్లాస్ టెన్త్ ప్రతి ఒక్కరు పేరెంటింగ్ చదువు చదువుతూనే చదువుతున్నారు, వాళ్ళు చెప్తేనే చేస్తారు. ఇప్పుడు అలా ఉంది. ఏది ఏమన్నా కానీ ఇంకా మనము జరిగిపోయిన రోజులు అంతే, ఇక మెమరీస్ స్వీట్ మెమరీస్ అనమాట, అవి మళ్ళీ తిరిగి రావు.
అంతే, అలా ఉండేది. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లైఫ్లో ఈ మెమరీస్ ఉంటాయి, ఎందుకంటే అందరూ ఆ స్టేజ్ దాటుకొనే వస్తారు కాబట్టి. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే మీరు కూడా మీ ఓన్గా మీ పేరెంట్స్కి భయపడి మీరు కూడా సైన్ చేసుకున్నట్లయితే నాకు కామెంట్స్లో షేర్ చేసుకున్న మెమరీస్ అన్నిటిని. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, bye, see next video.